PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ మళ్ళీ ఒకసారి స్వాగతం. NTRకోసం సినారె గారు రాసినటువంటి పాటల గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ క్రమంలో ఇది పన్నెండో పాట. పంతొమ్మిది వందల అరవై మూడులో లక్షాధికారి అనేటటువంటి ఒక సాంఘిక సినిమా వచ్చింది. దీనికి ఎన్టీఆర్, కృష్ణకుమారి హీరో హీరోయిన్లు. కథ చూస్తే మామూలు కథ, అది మామూలుగా ఆడింది అది. అయితే పంతొమ్మిది వందల అరవై మూడులోనే ఇంకొక సినిమా వచ్చింది, బందిపోటు అని. అది చాలా సక్సెస్ఫుల్గా ఆడింది. అట్లాగే పంతొమ్మిది వందల అరవై మూడులోనే నర్తనశాల సినిమా కూడా వచ్చింది. అది కూడా ఎన్టీఆర్కి చాలా గొప్ప విజయాన్ని తెచ్చిపెట్టింది. దాని గురించి ఇంతకుముందు మాట్లాడుకున్నాం మనం. ఈ రోజున మనము లక్షాధికారి సినిమాలో ఒక పాట గురించి మాట్లాడుకున్నాం. లక్షాధికారి సినిమాలో నాగయ్య ఉంటాడు, తర్వాత ప్రసాద్ రామారావు ఉంటాడు, కృష్ణకుమారి ఉంటుంది, గుమ్మడి ఉంటాడు. అయితే ఇందులో గుమ్మడి విలన్, అది గమనించాలి. అట్లాగే ఇంకా వేరే రౌడీలు వీళ్ళందరూ ఉంటారు. చివరిలో ఈ విలను తండ్రి ప్రసాద్ తండ్రిని, హీరో తండ్రిని మోసం చేయడం, దోచుకోవడం, తర్వాత రౌడీలు అటాక్ చేయడం వగైరా వగైరా ఈ క్రైమ్ స్టోరీ అంతా ఉంటుంది. చివరిలో హీరో వచ్చి విలన్ మీద జయం సాధించడం, ఇది పాట. ఇది సినిమా రఫ్గా చెప్తే ఇది కథ. అయితే హీరోకి హీరోయిన్ మధ్యలో ఒక పాట ఉంది. ఈ పాట చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఈరోజు కుర్రకారికి చెప్తే ఆశ్చర్యం వేస్తుంది, కానీ హీరో హీరోయిన్లు హాయిగా పార్కుల్లోనే ఇంకెక్కడో ఎక్కడో పాటలు పాడుకునేటప్పుడు వెనక పక్క ఒక ఇరవై ముప్పై మంది డ్యాన్సర్ల బృందం ఉంటుంది. వాళ్ళు రకరకాల రకరకాల రకరకాలుగా వాళ్ళు ఎగురుతూ ఉంటారు, దూకుతూ ఉంటారు, కుందుతూ ఉంటారు, రకరకాలుగా చేస్తుంటారు. అట్లాగే కుస్తీ పట్లు లాంటి ఒకళ్ళు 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 కుస్తీ పట్లు లాంటి పట్లు కూడా హీరో హీరోయిన్లు పడుతూ ఉంటారు. అలా కాకుండా ఒకప్పుడు హీరో హీరోయిన్లు దాదాపు రెండు గజాల దూరం నిలబడి పాటలు పాడుకున్న సినిమాలు కూడా పాత మరీ పాతకాలంలో ఉన్నాయి. సరే, ఆ ఆ తర్వాత దగ్గరికి రావటం, కౌగిలింతలు ఇవన్నీ కూడా వచ్చినాయి. తర్వాత తర్వాత వచ్చినాయి, ఇంకా క్రమంగా పెరుగుతూ వచ్చినాయి. ఇప్పటికైతే లిప్ లాక్ దాకా పోయింది హీరో హీరోయిన్ల వ్యవహారం. సరే, ఇప్పుడు సంగతి వదిలేస్తే అప్పటికి కూడా కొత్త ప్రయోగం చేశారు నారాయణ రెడ్డి గారు. అదేంటంటే గమ్మత్తుగా ప్రశ్నలు సమాధానాలతోటి ఎవరైనా పాట రాస్తారా? అసలు ప్రశ్నలు సమాధానాలు, హీరో ప్రశ్న వేయటం, హీరోయిన్ సమాధానం చెప్పడం, లేకపోతే హీరోయిన్ ప్రశ్న వేయటం, హీరో సమాధానం చెప్పడం, ఏదో ఒక క్విజ్ లాగా చేయటం, ఇట్లా ఏదో ఎవరైనా పాట పాడుకుంటారా? ఇలాంటి ప్రయోగం చేశారు నారాయణ రెడ్డి గారు. అది ఈ పాట అంటే ఆయనకు కూడా చాలా ఇష్టం. పాటలో ఏముంది, నా మాటలో ఏముంది అని చెప్పి ఒక వీడియో కూడా చేశాడు ఆయన. అంటే పాట గురించి, తన పాట గురించి తానే చెప్పుకోవడానికి ఇలాంటి ప్రయత్నం ఒకటి చేశారు ఆయన. కానీ గమ్మత్తు ఉంటుంది ఈ పాట. ఈ పాట సాహిత్యాన్ని చూసి తర్వాత లోపలికి మనం మాట్లాడుకుందాం. చూడండి, హీరో హీరోయిన్ ఇద్దరు కలిసి పాట పాట పాడుతూ ఉంటారు. ఈ చిత్రానికి చలపతిరావు గారి సంగీతం చాలా బాగుంటుంది. ఘంటసాల సుశీల గారుల గాత్రం కూడా ఇందులో చాలా అద్భుతంగా ఉంటుంది, విని తీరాలి. చాలా స్లో మోషన్లో నడుస్తుంటుంది ఈ పాట.
ఇప్పట్లో హీరో హీరోయిన్లకి స్లో మోషన్ ఉంటే అసలు పాట సినిమాలో చూడటని పరిస్థితి ఏర్పడింది. ఉరుకులు వెరుకులు ఎన్నో ఉండాలి. కానీ ఈ పాట చాలా స్లో మోషన్లో ఇద్దరు అలా అలా సరదాగా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ ఈ ప్రశ్నలు సమాధానాలతో పాట పాడుతుంటారు. చూడండి ఇక్కడ మబ్బులో ఏముంది నా మనసులో ఏముంది అని ఆయన అంటాడు. అంటే అప్పుడు అప్పుడు అంతేకాకుండా మబ్బులో కన్నీరు నీ మనసులో పన్నీరు, నీ మనసులో పన్నీరు అవునా అని ఇట్లా రాగం ఉంటుందన్నమాట. ఇట్లా మబ్బులో ఏముంది నా మనసులో ఏముంది, ఆయన కొంత విషాదంగా ఉంటే అది చెప్తాడనమాట. ఆ తర్వాత చరణం వస్తుంది. చరణం ఈ మొత్తం చరణం జరిగిన తర్వాత పాటల విశేషాలు మనం చూద్దాం. తోటలో ఏముంది నా మాటలో ఏముంది, నా మాటలో ఏముంది, తోటలో ఏముంది నా మాటలో ఏముంది అంటే ఆమె హీరోయిన్ అంటుంది కదా, తోటలో మల్లియలు నీ మాటలో తేనియలు, ఇయ మల్లియ తేనియ, ఇలా దాన్ని అంత్యప్రాస కూడా చాలా బాగా కలిసేటట్టుగా చూస్తున్నాడు. తోటలో మల్లియలు నీ మాటలో తేనియలు, తోట మాట మళ్ళీ ప్రాస అయితే. అట్లాగే రెండో చరణం దగ్గరకు వస్తే మళ్ళీ మబ్బులో ఏముంది నీ నా మాటలో ఏముంది అది వస్తుంది. తర్వాత చేనులో ఏముంది నా మేనులో ఏముంది, నా మేనులో ఏముంది. ఆమె అంటుంది కదా, చేనులో బంగారం నీ మేనులో సింగారం. అప్పుడు ఇది రెండో చరణంలో హీరోయిన్ను ప్రశ్న వేస్తుంది, హీరో సమాధానం చెప్తాడు. మొట్టమొదటి చరణంలో హీరో ప్రశ్న వేస్తాడు, హీరోయిన్ సమాధానం చెప్తుంది. కానీ రెండో చరణంలోకి వచ్చేసరికి హీరోయిన్ ప్రశ్న వేస్తుంది, హీరో సమాధానం చెప్తాడు. అది చూడండి ఎట్లుందో. చేనులో ఏముంది నా మేనులో ఏముంది, పక్కన చేను ఉందన్నమాట, చిత్రీకరణ రావాలి. చేనులో ఏముంది నా మేనులో ఏముంది అంటే చేనులో బంగారం నీ మేనిలో సింగారం. చేను మేను బంగారం సింగారం, ప్రాసయితలు ఎంత బాగా వచ్చినా చూడండి. అట్లాగే ఆయన అంటాడు, నేనులో ఏముంది నీవులో ఏముంది, గమ్మత్తది. ఆయన అంటే నేనులో ఏముంది నీవులో ఏముంది అంటాడు ఆయన. అంటే ఆమె అంటుంది కదా, నేనులో నీవుంది నీవులో నేనుంది. ఇది ఒక తా ఒక దీనిలాగా కనిపిస్తుందట. నేనులో నీవుంది నీవులో నేనుంది. మళ్ళీ ఆహాహా అని ఒక రాగం. ఆ తర్వాత ఇద్దరు మళ్ళీ కలిసి పాడతారు. మబ్బులో ఏముంది నా మాటలో ఏముంది అని చెప్పి ఈ పాట వస్తుందన్నమాట. ఈ పాట ప్రత్యేకంగా నారాయణ రెడ్డి గారికి కూడా ఇష్టం అని చెప్పి ఆయన ఒక సందర్భంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. దాంట్లో దీంట్లో గమ్మత్తు ఏంటంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే, మబ్బులో ఏముంది నా మనసులో ఏముంది, మబ్బులో కన్నీరు నీ మనసులో పన్నీరు. మబ్బులో కన్నీరు అంటే వర్షం అంతే, నీ మనసులో పన్నీరు ఉంది అని చెప్తుంది. అట్లాగే తోటలో ఏముంది నా మాటలో ఏముంది అన్నప్పుడు తోటలో మల్లియలు మాటలో తేనీయలు, మల్లియ తేనియ మాట తోట, మాట తోట మల్లియ పల్లియ, ఈ ఈ తూకం వచ్చేటట్టుగా ఈ లయ కుదరకపోతే అసలు పాటే లేదు నిజానికి. అట్లాగే చేనులో ఏముంది నా మేనులో ఏముంది, చేను మేను ప్రాసయతి మళ్ళీ. అట్లాగే చేనులో బంగారం నా మేనులో సింగారం, చేనులో బంగారం నీ మేనులో సింగారం, హీరోయిన్ అంటాడు నీ మేనులో సింగారం ఉందంటాడు. చేను మేను బంగారం సింగారం మళ్ళీ ప్రాసయతి. అట్లాగే ఏటిలో ఏముంది నా పాటలో ఏముంది, పక్కన ఏరుపోతుంటుంది కదా, ఏటిలో ఏముంది నా పాటలో ఏముంది, ఏటు ఏటి పాట రెండు కలిసిందనమాట అక్కడ. ఏటిలో గలగలలు నీ పాటలో సరిగమలు, ఏటిలో ఏముంది నా పాటలో ఏముందని ఆయన అంటే ఆమె ఉంటుంది ఏటిలో గలగలలు నీ పాటలో సరిగమలు అంటాడు అనమాట. అట్లాగే నేను నీవు ఇద్దరు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా, నేను నీవు అంటే ఎవరు, హీరో హీరోయిన్. నేనులో ఏముంది నీవులో ఏముంది, ఇది ఒక తత్వం అనమాట, ఒక తాత్వికమైనటువంటి ప్రశ్న ఇక్కడ వేస్తాడు. నేను అంటే అహంలో ఏముంది, నీవు నేను నీవు అని చెప్తే ఏముంది అన్నప్పుడు నేనులో నీవుంది నీవులో నేనుంది. ఇక్కడ ఇద్దరు అట్లా చెప్తారు. నేనులోనే అంటే ఒకరిలో ఒకరు ఉన్నామని చెప్పటం ఒక రకంగా, అంటే నీవు నీలో నేనున్నాను నాలో నీవున్నాను ఉన్నావు అని చెప్పటం. అంతేకాకుండా నేనులోనే నాలో ఒక పరమాత్మ దాగి ఉంది, నాలోనే నిన్ను కూడా చూస్తాను, నాలోనే అన్నింటిని చూస్తానని చెప్పడం, అన్ని జీవులను చూస్తానని చెప్పడం, ఇట్లా ఒక తాత్వికత కూడా ఇందులో ఏమిటి ఉందన్నమాట. ఇలా అప్పటికి ఇది ఒక మంచి ప్రయోగం. అంటే హీరో హీరోయిన్ల మధ్యలో, హీరోకి హీరోయిన్కి మధ్యలో ఇట్లాంటి ప్రశ్నలు సమాధానాలతో వచ్చేటటువంటి ఇలాంటి పాట పెట్టడం అన్నది అప్పుడు ఒక ప్రయోగం. ఈ పాట సక్సెస్ అయింది. ఈ పాట సక్సెస్ అయింది చాలా చోట్ల, వందల కొద్దీ దీన్ని ఆ రోజుల్లో బాగా రేడియోలో వస్తుంటే జనం బాగా ఆనందంగా వినేవాళ్ళు. అట్లాగే ఈ సినిమా లక్షాధికారి సినిమా పాటలు క్యాసెట్లు కూడా బయట దొరికి ఐపీ రికార్డులు క్యాసెట్లు ఉంటాయి, వీటిలో కూడా వాళ్ళు చూస్తూ ఉండేవాళ్ళు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. అట్లాగే ఎన్టీఆర్ గారి కోసం నారాయణ రెడ్డి గారు రాసినటువంటి పాటలు చాలా పాటలు ఉన్నాయి, వాటి గురించి మనం మాట్లాడుకుందాం. నారాయణ రెడ్డి గారు ఎన్టీఆర్ గారి కోసం కొంత ప్రత్యేకంగా రాసేవాడు. ఆయన ఆయన క్యారెక్టర్ను దృష్టిలో పెట్టుకొని, ఆయన నటనను దృష్టిలో పెట్టుకొని, ఈయన సాహిత్యాన్ని దానికి అనుగుణంగా వచ్చేటట్టుగా ఆయన మలచేవాడు. వాటి విశేషాలు కూడా మనం తెలుసుకుందాము. చూస్తూ ఉండండి. నమస్తే.